Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అనదర్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి, రొటీన్ వ్లాగ్ అన్నమాట. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. క్యారెట్, తర్వాత ఆలు ఉంది, క్యాప్సికమ్ ఉంది. ఈ మూడు వేసి ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేసి అయితే నేను ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తానండి సింపుల్గా లంచ్ బాక్స్కి. దీంతో కాంబినేషన్గా ఎగ్ కర్రీ చేస్తాను. తర్వాత పెరుగు పచ్చడి అయితే చేస్తాను అనమాట. హ్యాపీగా తినేస్తారు పిల్లలు. ఇలాంటి ఫ్రైడ్ రైస్లు అలాంటివి చేస్తే ఇష్టంగా తింటారు. అదే పప్పు లేదంటే రసం అలాంటివి పెట్టామనుకోండి తింటారు, తినరని కాదు కానీ పెద్ద ఇష్టంగా తినరు. ఇలాంటివి అయితే తింటున్నారు అన్నమాట. ఇంకా మీ పిల్లలు ఎలాంటివి లైక్ చేస్తారు చెప్పండి. కొంతమంది రోటీస్ పెడతారు. నాకు అనిపిస్తుంది రోటీస్ అది పెడితే పిల్లలు తినే టైం సరికి అవి గట్టి అయిపోవా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మార్నింగ్ 7 సరికి చేస్తాం, వాళ్ళు తినేది 12:30, ఈ లోపల గట్టి అయిపోతుంది. హాట్ బాక్స్ అయితే, అంటే హాట్ వేడిగా ఉన్న బాక్స్లో హాట్ బాక్స్ అలాంటివి అయితే పర్వాలేదు, కానీ నార్మల్ బాక్స్, స్టీల్ బాక్స్ అలాంటివి అయితే మటుకు గట్టి అయిపోతాయి. అంటే చల్లగా అయిపోతే బాగుంటుందా అని డౌట్ వస్తుంది. మీరు ఏంటి పెడతారో అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇలాగైతే క్యారెట్ అది కట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఆలు, క్యాప్సికమ్ అన్నీ కట్ చేస్తాను. ఈ చాక్ ఏంటో పనిచేయడం మానేసింది, అస్సలు చాలా గట్టిగా అవుతుందన్నమాట. తీసుకోవాలి చాకు, అంటే కొంచెం కట్ అవ్వడం లేదు, జారిపోయిందో ఏంటో అస్సలు కట్ అవ్వడం లేదు. చాలా కష్టంగా ఉందన్నమాట కట్ చేయడానికి. బంగాళదుంప కూడా పీల్ ఆఫ్ చేసుకున్నాను, చేసి బాగా కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరు రెడీ అవుతున్నారు. వాళ్ళు మటుకు వాళ్ళు రెడీ అయిపోతారండి, ప్రాబ్లం లేదు. నేను రెడీ చేయాలి అన్నది ఏమీ లేదు. ఇప్పుడు బాబు కూడా ఆడు మటుకు ఆడు రెడీ అయిపోతున్నాడు. ఆడు యూనిఫామ్ ఆడు తీసుకొని అన్నీ రెడీ అయిపోతున్నాడు. నేను ఒక్క వంటకి ప్రిపేర్ చేసుకొని వాళ్ళకి బాక్సులు అది కట్టేస్తే చాలు. పాపకి ఒక్క జడ వెయ్యాలి అంతే పని, ఇంకేమీ లేదండి. అవన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని మనం ఈ ఫ్రైడ్ రైస్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సింపుల్ ఫ్రైడ్ రైస్ అండి. దీనికోసం నేను లవంగ దాల్చిన చెక్క వేస్తాం కదా, అది నేను పౌడర్ చేస్తానండి. ఎందుకంటే అలాగా కనిపిస్తుండగా, అంటే వేరే వేరేగా ఇలా కనిపిస్తున్నాయి అనుకోండి, పిల్లలు తినరు, పడేస్తారు బయటన. తినరు, ఎవరు తినరులేండి అవి. తర్వాత వాళ్ళకి స్కూల్లో కదా చిరాగ్గా ఉంటుంది, అవన్నీ ఏరుకోవాలి. అందుకు నేను ఏం చేస్తానంటే అన్నీ మనకి షీట్ దొరుకుతుంది కదా, ఆ షీట్స్ నేను ఉంచుకుంటాను అనమాట. ఆ షీట్స్లోనే అన్నీ కలిపేసి గ్రైండ్ చేస్తాను. ఇది ఆజినోమోటో మటుకు నేను వెయ్యను, అది పడేస్తాను. అది అసలు హెల్త్కి మంచిది కాదు. అందుకని అదొక్కటి పడేసి మిగతావన్నీ కలిపి గ్రైండ్ చేస్తాను. దాంతోపాటు బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది కూడా కలిపి గ్రైండ్ చేస్తాను అనమాట. అది కూడా వేస్తే వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది, అది ఎందుకు వేసావు, ఇది మనం వడ్డించేటప్పుడు అంత ఇది తెలియదు కదా, అందుకని పొరపాటున పడ్డది అంటే మటుకు ఇంకా అంతే. అందుకని నేను దీంతో పాటు ఆకు కూడా గ్రైండ్ చేస్తాను, ఆ స్మెల్ కూడా బిర్యానీకి పడుతుంది కదా అని చెప్పేసి. తర్వాత ఆ పౌడర్ వేసాక బాగా ఫ్రై చేసుకొని క్యారెట్, క్యాప్సికమ్, తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంప, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఇలా ఫ్రై అయితే చేసుకొని దీనిలో మనం రైస్ అయితే వేసుకుంటాం. నేను బాస్మతి రైస్ అయితే వేయడం లేదండి. నేను ఎక్కువ బాస్మతి రైస్ అది వాడను, ఎక్కువగా సోనా మసూరి రెగ్యులర్ మనం రైస్కి పెట్టిందే నేను వాడతాను అనమాట. అన్నానికి పెట్టుకుందే నేను రెగ్యులర్గా వాడతాను, ఇదే బాగుంటుంది సింపుల్గా. దీనిలో కొంచెం నెయ్యి వేసుకుంటాను. బాగా ఫ్రై చేసుకున్నామా, అటు రైస్ కుక్కర్లో వాటర్ అయితే మరుగుతుంది. తర్వాత అటుపక్క కర్రీ అయితే పెట్టేసాను, ఎగ్ కర్రీ. అది సింపులే కదా, ఇంకా అదేం షేర్ చేస్తానని మరి చూపించలేదు. ఇదిగోటి రైస్ కుక్కర్లో అయితే ఇందాక ఫ్రై చేసుకుందంతా వేసేసాను. ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఉన్నాను. సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఇదిగోటి బాక్సులు అయితే రెడీ చేస్తానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు నేను మీతో కొంతసేపట్లో మీతో మాట్లాడతాను.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పోస్ట్ చేసి. మెయిన్ ఇలా మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. మళ్ళీ నిన్నటి నుంచి వీడియో తీస్తున్నాను. నిన్న పెట్టిన వీడియో ఏంటంటే రాఖీ రోజు తీసిన వీడియో, అది నిన్న పోస్ట్ చేశాను అనమాట. ఏంటవుతుందంటే వీడియో కంటిన్యూ పెట్టేస్తే అయిపోతుంది, మధ్యలో ఒక 2-3 గ్యాప్లు వచ్చేసరికి ఏదో పని బిజీ బట్టి అలా గ్యాప్ వచ్చింది అనుకోండి, ఇంకా అలాగా పెండింగ్ అయిపోతుంది అన్నమాట. ఇంకా లాభం లేదు చేద్దాము అని చెప్పేసి నిన్న రాఖీ వీడియో అయితే నిన్న పోస్ట్ చేశాను. మరి వరలక్ష్మి వ్రతంకి అయితే నాకు అస్సలు కెమెరా ఆన్ చేయడానికి అవ్వలేదు. మెయిన్ ఆ రోజు నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, లెగ్ పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుండేది. ఏదో తొందరగా పూజ చేసేసుకుందాం అన్నట్టు నేను మరి ఆ రోజు ఏమీ షూట్ చేయలేదు. కొన్ని మా పాప అంటే ముగ్గేయడం అవన్నీ కొన్ని తీసింది, కాకపోతే కొంచెం కొంచెం ఉంది, ఇంకా అదేం పోస్ట్ చేస్తానని చెప్పి డిలీట్ చేస్తాను అనమాట. మరి వరలక్ష్మి వ్రతంది ఏమీ పెట్టలేదు. అయితే ఈరోజు మీకు వరలక్ష్మి వ్రతానికి పెట్టిన చీర అయితే నేను చూపిస్తాను. నేను అదే షార్ట్ కూడా పెట్టాను, చాలామంది చూశారు, చాలా బాగుందండి. చూపిస్తాను. ఇదిగోటి saree అయితే ఇదండి. గ్రీను, మంచి గ్రీన్ కలర్ అండి. నేను పిక్లో ఎలా చూసానో అంటే Meeshoలోని పిక్లో ఎలా చూసానో సేమ్ అదే కలర్ వచ్చిందండి. గ్రీను కిందన ఇలాగ అంచు అయితే వచ్చింది, సింపుల్ అంచు అయితే వచ్చింది. తర్వాత దీనికి పళ్ళు చూపిస్తాను. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. కుదిరితే పక్కన పిక్ కూడా పెడతాను దీన్ని, చూసేయండి. పళ్ళు అయితే ఇదండి. ఇదిగోటి ఇది పళ్ళు, రివర్స్. ఇదిగోటి ఇది పళ్ళు, చూస్తున్నారా? ఇలాగ వస్తుంది పళ్ళు మొత్తం. మొత్తం పళ్ళు అంతా ఎంత మంచి డిజైన్ వచ్చింది చూస్తున్నారా? ఇలాగ వచ్చింది పళ్ళు. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంది. దీని కాస్ట్ అంతా నేను పిక్లో పెడతాను చూడండి. ఇదేమీ స్పాన్సర్ కాదు, నేను కొనుక్కున్నాను, నాకు నచ్చింది. ఎవరికైనా కావాలి అంటే తీసుకుంటారని నేను ఇది వరలక్ష్మి వ్రతానికి పెట్టానమాట ఈ చీర. నాకు నచ్చింది కలరు అది. తర్వాత దీనిలో ఉన్నది ఏంటంటే డబుల్ సైడ్ కట్టుకోవచ్చు. ఇది ఇటుపక్క గ్రీన్ ఉంది కదా చూడండి, గ్రీను. అసలు నేను చూడలేదు, వచ్చే వరకు చూడలేదు ఈ డబుల్ సైడ్ అని. వచ్చాక చూసాను అనమాట. ఇది గ్రీన్ ఉంది ఇటుపక్క, ఇటుపక్క ఈ కలర్ ఉంది చూడండి, గోల్డ్ కలర్ చూస్తున్నారా? గోల్డ్ కలర్ ఉంది. అంటే ఇటైనా కట్టుకోవచ్చు మనం ఈ సారీ, ఇటైనా కట్టుకోవచ్చు. ఫాల్ వేయకపోయామనుకోండి రెండు పక్కల కట్టుకోవచ్చు. ఒకసారి ఇటు ఒకసారి అటు కట్టుకున్నామంటే రెండు చీరలాగా ఉంటాయి, మనకి ఖర్చు తగ్గుతుంది కదా. దీనికి పేరుగా నిన్న మళ్ళీ Meeshoలోంచి బ్లౌజ్ ఒకటి తెప్పించాను, నిన్న వచ్చింది అది చూడండి. సేమ్ కలర్ చూస్తున్నారా? సెట్ అయింది కదా దీనికి. బాగుందా? ఈ బ్లౌజ్ అయితే తెప్పించాను. ఈ వర్క్ చూస్తున్నారా ఎంత నీట్గా ఉందో, ఎక్కడా కూడా మనకి థ్రెడ్ వచ్చేయడం కానీ ఏమీ లేదు, చాలా నీట్గా ఉంది. మొత్తం హ్యాండ్ అంతా ఈ వర్క్ వచ్చింది, గుచ్చుకోవడం కానీ అది ఏమీ లేదు. థ్రెడ్ వర్క్ వచ్చింది, చిప్స్ వర్క్ వచ్చింది. దగ్గర నేను చూపిస్తున్నాను చూడండి. తర్వాత బార్డర్ వచ్చింది, రెండు హ్యాండ్స్కి అలాగే ఉంది, ఫుల్ వర్క్ వచ్చింది.
తర్వాత బ్యాక్ నెక్ ఈ డిజైన్ అయితే వచ్చింది, కింద అంచు కూడా వచ్చింది మనకి నడుం దగ్గర. అది నెక్ అంతా ఈ డిజైన్ అయితే వచ్చింది. ఇవి థ్రెడ్స్ అయితే వచ్చాయి. ఫ్రంట్కి కూడా మనకి డిజైన్ వచ్చిందండి. ఇదిగోటి ఫ్రంట్కి కూడా డిజైన్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఇంతవరకు మనం చేయించాలంటే ఎంత అవుతుందో చెప్పండి. పైన నాకు ఇదైతే ఎంతకు వచ్చింది తెలుసా? 268 అనుకుంటానండి. 268కి ఇంత మంచి బ్లౌజ్ వచ్చింది. మనం ఇది చేయించుకోవచ్చు, టైట్ అయితే కొంచెం లూజ్ చేయించుకోవచ్చు, లూజ్ అయితే అలాగే స్టిచ్లు వేయించుకోవచ్చు కదా. ఇదిగోటి చూస్తున్నారా, ఇంత వచ్చింది లోపల. మనకు కావాలంటే ఇది ఇక్కడ ఇప్పి ఈ పక్కన కూడా మనం స్టిచెస్ వేసుకోవచ్చు. ఇంత వచ్చింది. కొన్ని రెడీమేడ్ బ్లౌజులు అయితే మనకి ఎండింగ్తోని ఇలా స్టిచెస్ వేస్తారు, మనకి అది చాలకపోతే వేస్ట్ అయిపోద్ది. నేను ఇదైతే 44 సైజ్ తెప్పించుకున్నాను. కొంచెం పెద్దదైనా ప్రాబ్లం లేదు, కానీ చిన్నదైపోతే మళ్ళీ ఎందుకు చాలకపోవడం, మళ్ళీ రిటర్న్ పెట్టడం అని నేను 44 సైజ్ అయితే తెప్పించాను. నాకైతే సరిపోయింది. తర్వాతైనా మనం ఇక్కడ స్టిచెస్ వేసుకొని ఇది ఇప్పుకోవచ్చు. ఇలా ఇంత వర్క్ ఉన్న బ్లౌజ్ మనం పైన కుట్టించుకున్నాం అనుకోండి, కనీసం ఒక 3000 అవుతుంది తెలుసండి. మామూలు మన ప్లెయిన్ అంటే లైనింగ్ క్లాత్ బ్లౌజ్ కుట్టించాలంటేనే మనకి 400 పడుతుంది. అలాంటిది ఇంత వర్క్ చేయించుకొని మనం కుట్టించుకున్నామంటే మనకి ఈజీగా 3000 పడుతుంది. మెయిన్ ఆ శారీకి మ్యాచ్ అవుతుంది. ఇంకా ఎందుకంటే ఈ గ్రీన్ తెప్పించాను. నా దగ్గర ఒక 2-3 పట్టు చీరలు ఉన్నాయి పెళ్ళివి. వాటికి ఏంటంటే గ్రీన్ అంచు వచ్చి మామూలు ప్లెయిన్ చీర, కింద గ్రీన్ పట్టు చీర అన్నమాట. గ్రీన్ వచ్చింది, ఎల్లో గ్రీన్ ఒకటి, ఇంకోటి గంధం కలర్ గ్రీన్ ఒకటి, అలాగా ఒక 3 శారీస్ అయితే ఉన్నాయి. వాటి అన్నిటికీ ఇది మ్యాచింగ్ అయిపోతుందండి. ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్కి అది కట్టుకోవచ్చు, పట్టు చీరలతో కలిపి ఇది కూడా ఈ బ్లౌజ్ వేసుకొని కట్టుకోవచ్చు అన్న దీని మీద నేను ఈ బ్లౌజ్ అయితే తెప్పించాను. దీని కాస్ట్ అయితే 268 రూపీస్ అంత పడింది. దీని శారీ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది స్పాన్సర్ కాదు. నేను వరలక్ష్మి వ్రతం కోసం చీర తీసుకున్నాను. ఇప్పుడు అది బ్లౌజ్ కుట్టించాలన్నా కూడా నాకు మామూలు సింపుల్ ప్లెయిన్గా కుట్టించాలన్నా 400 పడుతుంది. దానిలో ఆఫ్ రేటుకి నాకు ఈ బ్లౌజ్ వచ్చింది కదండి. చూస్తున్నారా, ఇంత మంచి బ్లౌజ్ అయితే వచ్చింది. అందుకు మరి నేను కుట్టించే ఇది లేకుండా లైనింగ్ తీసుకోవాలి, అది కుట్టించాలి, ఇంకా టైలర్ దగ్గరికి ఒక 4-5 సార్లు తిరిగితే కానీ నాకు దానికి బ్లౌజ్ అవ్వదు. దాని బదులు ఇంట్లోంచి ఆర్డర్ పెట్టామా, మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చిందా, అయిపోయింది. ఆ శారీకి బ్లౌజ్ అయిపోద్ది. నేను ఈ శారీకి ఫాల్ కూడా కుట్టించను, కొంచెం జిగ్జాగ్ చేసి వదిలేస్తాను. ఎందుకంటే రెండు పక్కల చీర కట్టుకోవచ్చు, ఫాల్ కుట్టేసామంటే కట్టలేము. అదండి. ఇప్పుడైతే నేను లంచ్ చేస్తాను. లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకుంటే 4 అయితే పిల్లలు వచ్చేస్తారు. ఇంకా ఈవినింగ్ మళ్ళీ మొదలైపోతుంది. ఓకే, మళ్ళీ కలుద్దాం.
మీతో మాట్లాడిన తర్వాత హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. హెయిర్ గ్రోత్ హెయిర్ ఆయిల్ అన్నమాట. ఇది హెయిర్ గ్రోత్ కానీ, హెయిర్ బ్లాక్గా చేయడానికి కానీ, డాండ్రఫ్ కంట్రోల్ చేయడానికి కానీ చాలా బాగా పనిచేస్తుంది. సింపుల్గానండి. మనకి పారాషూట్ ఆయిల్ దొరుకుతుంది కదా, 200 ml అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇది ఎంత కాలమైనా ఉంచుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి చేసుకుంటే మనం 1 మంత్ వరకు కూడా ఉంచుకోవచ్చు. కొంచెం ఎక్కువ చేసుకొని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కళాయి పెట్టుకున్నాం, దానిలో ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత స్టవ్ ఆపేసానండి. స్టవ్ అంటే వెలిగి ఉంటుండగా వేస్తే మనకి మందార పూలు కొంచెం వాటర్ ఇదిగా ఉంటుంది కాబట్టి పేలడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఇది వేయాలి. మెంతులు ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత మందార పూలన్నీ వేసుకున్నాను. ఒక బాటిల్ 200 ml బాటిల్కి ఒక దగ్గర దగ్గర ఒక 15 ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. 10 రూపీస్కి ఫ్లవర్స్ తీసుకున్నాను, అవి అలాగే వేసేసుకుంటున్నాను. దీనికైతే మనం రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితేనే బాగుంటాయండి. మిగతా కలర్స్ కన్నా రెడ్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ మనం రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. అంటే నెక్స్ట్ డే హెయిర్ వాష్ చేసుకుంటాం అనగా ముందు రోజు నైట్ వాడుకోవచ్చు. లేదంటే రెగ్యులర్గా కొంతమందికి రోజు ఆయిల్ రాసే అలవాటు ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ రాయగానే హెయిర్ వాష్ చేసేయాలని ఏమీ లేదండి. ఇంకా హెయిర్ వాష్ చేయకుండా ఒక 2 రోజులు మన స్కాల్ప్ మీద ఈ ఆయిల్ ఉంటే మన హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, ఓకేనా? ఆయిల్ అయిపోయింది, అది పక్కన పెట్టేసి ఇప్పుడైతే నేను లంచ్ చేస్తాను. నా ప్లేట్ అయితే నేను వడ్డించుకుంటున్నాను. సింపుల్గా ఎగ్ కర్రీ పెట్టుకున్నాను. ఎగ్ అయితే అందరికీ ఇచ్చేసాను కదా, నాది ఒక ఎగ్ ఉంది అందుకని అది వేసేసుకున్నాను. తర్వాత ఫ్రైడ్ రైస్ నేను తినేసరికి అది గట్టిగా అయిపోతుంది. ఎందుకంటే ఎప్పుడో 7:30 అప్పుడు చేసేస్తాను. మళ్ళీ నా కోసం వెయిట్ చేసుకొని తినేంత ఓపిక ఉండదు. ఏది అప్పుడు చేస్తానో అది చేసేయడమాట. ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను వీడియో షూట్ చేయడం కానీ, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, ఎడిట్ చేయడం అవన్నీ ఉంటుంది. ఇంకా మళ్ళీ అప్పుడు నా గురించి ఏమైనా చేసుకోవాలంటే అవ్వదు. ఇదైతే నా ప్లేట్, నా లంచ్ ప్లేట్ అండి. సింపుల్ లంచ్ మాట. అంతేనండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.